కొంతమంది పాపము వారిని బంధించినప్పుడు ఈ పాపములో నుండి ఈ వ్యక్తి బయటికి వస్తాడంటే అసలు ఏ ఒక్కరు కూడా నమ్మలేరు. ఈ వ్యక్తి, ఈ అమ్మాయి, ఈ అబ్బాయి ఈ పాపములో నుండి బయటకు వస్తాడంటే పొరపాటును రాడు అని చెబుతారు. ఇది మనుషుల యొక్క ఆడి యొక్క పరిస్థితులను బట్టి, ఈ బలహీనత నుండి, ఈ పాపము నుండి, ఈ యొక్క ఒక అది ఒకవేళ మందు కావచ్చు, లేదా సిగరెట్ కావచ్చు, లేదా ఇంకా అనవసరమైనటువంటి అలవాట్లు కావచ్చు, నీచమైనటువంటి పాపిష్టి పనులు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, వాడి యొక్క కోపం, వాడి యొక్క పళ్ళు కొరుక్కొని తమను తామే గాయపరుచుకునే పరిస్థితులు కావచ్చు. వాడిని చూసినప్పుడు మనం ఏమనుకుంటామంటే ఈడు ఎట్టి పరిస్థితుల్లో మారడనుకుంటాం. కానీ ఇది మనుషులకు అసాధ్యం, డాక్టర్లకి అసాధ్యం, మానవుని యొక్క మాటలకు, చట్టాలకు, కోర్టులకి, పోలీస్ స్టేషన్లకి అసాధ్యం అది. కానీ దేవుడికి మాత్రం సాధ్యం.